హాయ్. సి అల్లు అర్జున్ వ్యవహారం, సంధ్యా థియేటర్ వ్యవహారం, అలాగే సినీ ఇండస్ట్రీ వర్సెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం అనేక మలుపులు తీసుకుంటా ఉంది. సో ఓవరాల్గా దిల్ రాజు కేటీఆర్ మాటలకు వ్యతిరేకంగా కౌంటర్ ఇవ్వడంతో మరి బీఆర్ఎస్ వాళ్ళు చాలా తీవ్రంగా, వాళ్ళ ఫ్యాన్ అసోసియేషన్ లేదా బీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా ప్రతిస్పందిస్తూ ఉంది. సో ఓవరాల్గా చూసినప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ ప్రతిస్పందించడం అనేది కామన్ అని అందరికీ తెలుసు. కానీ దిల్ రాజు మరి సినిమా ఇండస్ట్రీకి మంచి చేయబోతున్నాడా, చెడు చేయబోతున్నాడా అనేది అర్థం కాని పరిస్థితుల్లో పడ్డారు. అర్థం కావడం అన్నదానికంటే కూడా ఎక్కువ ఈయన చెడు చేయబోతున్నాడు అనుకో. ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి వంత పాడటం అనేది వీళ్ళకు ఉండే లక్షణం, లేదా ఎవరికైనా ఉండే లక్షణమే. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే దిల్ రాజు ఏదో కేటీఆర్ అన్నాడని కౌంటర్ అటాక్ ఇస్తే ఒకవేళ రేపు భవిష్యత్తులో వీళ్ళ అధికారంలోకి వస్తే ఇండస్ట్రీని చిన్న చూపు చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ దిల్ రాజు ఒక్కడి వల్ల కంప్లీట్ సినీ ఇండస్ట్రీ చెడ్డపేరు అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయాన్ని ఎఫ్డీసీ చైర్మన్గా చెప్తున్నాడు ఈయన అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా మళ్ళీ వచ్చే ప్రభుత్వాలు వేరే ఉంటే మాత్రం డెఫినెట్గా వీళ్ళకి చెడు జరిగే అవకాశం ఉంది, లేదా వీళ్ళు చులకనకి లేదా ఇగ్నోర్ చేయబట్టడానికి అవకాశం ఉంది. అంటే ఒక బాధ్యతాయుతమైన స్థితిలో ఉన్న వ్యక్తి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవడం వేరు, పబ్లిక్లో కౌంటర్ ఇవ్వడం వేరు. పబ్లిక్లో కౌంటర్ ఇచ్చినప్పుడు ఇప్పుడు కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, నెగిటివ్గా తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు అది ఎఫ్డీసీ చైర్మన్గా మాట్లాడిందా, దిల్ రాజుగా మాట్లాడిందా? దిల్ రాజుగా అంటే చెప్పాలి, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పాలి. తప్పితే కామన్గా మాట్లాడినప్పుడు అది సినీ ఇండస్ట్రీ తరఫున మాట్లాడినట్టుగా వస్తుంది. సో సినీ ఇండస్ట్రీ మీద మళ్ళీ కొత్త ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఈ నెగిటివ్ భావం అనేది వస్తే వాళ్ళకి కొంత చెడు జరిగే అవకాశం ఉంటుంది. ఇది సరియైన విధానం కాదు. ఎందుకంటే ప్రభుత్వాలు ఎలాగూ ఏమంటుంది దాన్ని ఇప్పటికి కాదన్నా అవదన్నా రాజరికాలు వెలగబెడతా ఉన్నాయి. ఈ రాజరికం వల్ల ప్రజలు అందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నాం కానీ రాజరికమే ప్రస్తుతానికి నడుస్తూ ఉంది. సో వీళ్ళు ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టాలో ఇబ్బంది పెడతా ఉంటారు. ప్రజా అభిప్రాయాల గౌరవం లేదు, ప్రజల్ని గౌరవించే స్థితులు ఎవరూ లేరు. ఏదో వీళ్ళు డిసిజన్ తీసుకొని ప్రజలు మేము చెప్తే సంతోషపడుతున్నారని వీళ్ళు అనుకుంటున్నారు తప్పితే ప్రజాభిప్రాయానికి ప్రజాపాలనకి ఎక్కడ కూడా ఇంపార్టెన్స్ లేకుండానే ప్రభుత్వాలు నడిపిస్తూ ఉన్నాయి రాజరికంతో. సో మళ్ళొక్కసారి కనుక ఈ దిల్ రాజుకు సంబంధించిన వ్యాఖ్యలు కనుక వాళ్ళ మనసుల్లో చేరి వాళ్ళు రేపు అధికారంలోకి వచ్చిన స్థితి ఉంటే మాత్రం డెఫినెట్గా మళ్ళీ ఆ రాజరిక ప్రభుత్వం లక్షణాలు బయటకు వచ్చి వీళ్ళని ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడతాయి. సో దిల్ రాజు వ్యాఖ్యలు సినీ ఇండస్ట్రీకి నష్టం తప్పితే లాభం అయితే లేదు. అది ఇప్పటికైనా ఆయనకు అర్థం చేసుకుంటే మంచిది. ఏదో ఎఫ్డీసీ చైర్మన్ అయినా కాబట్టి నేను చాలా గొప్పవాడిని అయిపోయినా అని విమర్శలు చేసుకుంటూ పోతే సినీ ఇండస్ట్రీకి నష్టం చేసే అవకాశం ఉంది. సినీ పెద్దలు కూడా ఆలోచించి ఈయనకి ఏది మాట్లాడాలి ఏది మాట్లాడదు చూసుకోవాలి. ఒకప్పుడు అల్లు అర్జున్ మాట్లాడిన ఒక మాట్లాడిన ఒక చిన్న మాట వల్లనే చాలా ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడు ఈయన మాట్లాడే మాట వల్ల మరింత ఇబ్బంది పడే అవకాశం ఉంది సినీ ఇండస్ట్రీ. అది ఆలోచిస్తే మంచిది. Thank you very much.